న్యూస్కి స్వాగతం అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి వెంకటగిరి టౌన్లో నానాటికి ట్రాఫిక్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఎందుకంటే వెహిక్యులర్ మూమెంట్స్ ఎక్కువ ఉన్నది పబ్లిక్ కూడా తిరుగుతూ ఉన్నారు ఒకప్పటికి ఇప్పటికీ వెంకటగిరి టౌన్ అనేది డెవలప్ అవుతూ ఉంది దీనికి అనుగుణంగా మనకి రోడ్డు వెడల్పు అనేది లేదు ఉన్నటువంటి రోడ్లోనే రెండు వైపులా కూడా మనకి టౌన్లో రెండు వైపులా కూడా కార్స్ అయితేనేమి అట్లాగే పూల అయితేనేమి పండ్ల అయితేనేమి ఉన్నటువంటి షాప్స్ ఉన్నటువంటి వాళ్ళు వారి యొక్క సామాగ్రిని దాదాపుగా ఐదారు ఐదారు మీటర్ల ముందు తీసుకొస్తా ఉన్నారు అడుగుల ముందుకి అలాగే వాళ్ళు దానికి సంబంధించి షాపింగ్కి వచ్చేటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ని ఎదురుగా పెట్టడం అయితేనేమి రెండు వైపులా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఎదురెదురుగా వాహనాలు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి షాప్ కీపర్స్ కానీ అలాగే ఉన్నటువంటి పుర ప్రముఖులకు అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే పోలీసు వారి తరఫున ఈ యొక్క రోడ్ని సాధ్యమైనంత వరకు మార్కింగ్ వేసాము మేము రెండు వైపులో కూడా మార్కింగ్ చుట్టూత మనకి ఈస్టు స్ట్రీట్ కానివ్వండి రాజా స్ట్రీట్ కానివ్వండి అలాగే ఆర్జీ సెంటర్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు కానివ్వండి అలాగే సింధు మెస్ రోడ్లో కానివ్వండి ఇవన్నీ కూడా మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ట్రాఫిక్కి అంతరాయం కలుగుతూ ఉంది కాబట్టి అన్నిటి కూడా మున్సిపల్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క రెండు వైపులా రోడ్డుని మార్జిన్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం దయచేసి ఈ మార్జిన్ని దాటుకొని యువతలకు రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ షాప్ కీపర్స్ షాప్ యజమానులదే కాబట్టి ఏదైనా షాప్ ముందు కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా షాప్ వాళ్ళ మీద కానివ్వండి పెట్టినటువంటి వాహనాల మీద కానివ్వండి అలాగే ఫుష్ కార్డ్స్ కానీ ఏదైనా సరే పండ్ల పండ్లు కానీ పెట్టినట్టయితే వాళ్ళ మీద కానివ్వండి ఒకటికి రెండు సార్లు హెచ్చరించి మూడోసారి తప్పనిసరిగా వాళ్ళ మీద కేసులు అయితే నమోదు చేయడానికి మేము సమాయత్తమవుతున్నాం కాబట్టి దయచేసి ఇదంతా పబ్లిక్ పర్పస్ ట్రాఫిక్ అంతరాయంగా లేకుండా చేయడంలో ఉద్దేశపూర్వకమే కానీ ఎవరిని ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టించాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కొత్త సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ